రై సుధా, నేను పైకి వెళ్ళి కీస్ తీసుకుని ఫ్లాట్ ఓపెన్ చేస్తాను. ఆటోలో సామాన్లు జాగ్రత్తగా తీసుకురండి.
ఒరే శివ, సామాన్లు జాగ్రత్తగా పడరా.
ఈ గాడిద బరువంతా నేనే మొయ్యాలా? నాకు టైం వస్తుందిరా. శనిగ్రహం నీ మీద టప్పుకుని దూతే నువ్వు పుట్టుకుని చేస్తావు.
Hi young man, come here.
నన్నేనా?
Oh, nice. <laughs> Oh, so smart.
Thank you, thank you.
A flat?
Flat number 1.
మా ఫ్లాట్ నెంబర్ 2. ఆ ఫ్లాట్ లో బాత్రూమ్ క్లీన్ చేసిన తర్వాత మా బాత్రూమ్ కూడా క్లీన్ చేసి వెళ్ళు. బాయ్. Okay bye.
బాత్రూంలో క్లీను చేయుట, అందుకే ఈ బకెట్ నేను తీసుకురాను అన్నాను.
అమ్మా, నేను బజార్కి వెళ్ళొస్తాను.
ఇదిగో, తొందరగా వచ్చే.
అమ్మాయి, అందమైన అమ్మాయి, కొంచెం అమాయకత్వం.
బరువంతా నానే తిని పెట్టావు కదరా. Thanks అండి.
ఏ కమరా మేరా హై అంటే ఈ గది నాది.
అయితే ఈ గది నాది.
పరిగెడుతున్నాడే. అరే
రై సుధా, నీ మెడికల్ కిట్ ఇక్కడ పెట్టావేంట్రా?
ఒరే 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 ఆగరా, ఈ గది నాకు ఇచ్చేస్తున్నావురా. ఈ గది గోడలన్నీ శ్రీదేవి బొమ్మలు అంటించుకొని వాటిని చూస్తూ ఆనందంగా కాలం గడిపేస్తాను. ఎప్పుడైనా గ్యాప్ వస్తే కిటికీలోంచి బిట్లను చూస్తూ సైట్ కొట్టుకుంటాను. సరేనా? ఓకే.
చై నర్మై. రై శివ, ఈ ఫ్లాట్ను కూడా లాడ్జ్లా తయారు చేస్తున్నాడు. ఇది ఫ్యామిలీలు ఉండే చోటు, మర్యాదగా ఉండండి. నా బ్యాగ్లో ప్రైవేట్ కలెక్షన్ పోస్టర్స్ ఉన్నాయి, వీడు మొహాన పడాయి. నేను అర్జెంటుగా ఊరెళ్ళి రావాలి. ఈలోపు న్యూసెన్స్ చేశావో తోలు తీసేస్తాను. జాగ్రత్తగా ఉండండి. రాయ్ శివాజీ, నేను చెప్పింది గుర్తుందిగా? తలుపేసుకో.
అలాగే నువ్వు వెళ్ళరా. అమ్మయ్య, పోస్టర్స్. అబ్బా ఏం పోస్టర్స్ రా. ఏమైనా వాడి కలెక్షన్ సూపర్ అంటే సూపర్ రా.
వాడి ఆర్ట్ కలెక్షన్ చూసి మురిసిపోకురా, నా హార్ట్ కలెక్షన్ చూపిస్తాను. ఒక నిమిషం ఆగి లోపలికి రా.
అబ్బో ఓహో, ఏ యాంగిల్లో చూసినా అందవేరా. అబ్బా
పులోకమే అహో మహోదయం. చిరు బ్రదర్, కొంచెం తప్పుకుంటావా? చెయ్యి తీయమంటుంటే. దేవి శ్రీదేవి.
ఇక్కడ పెడదాం.
ఇది బాలేదు, ఇది బాగలేదు, ఇది బెటర్. దేవి
దేవియా?
శ్రీదేవి
అమ్మో అమ్మో, రేయ్, ఫ్లాట్లో ఇలాంటి పోస్టర్స్ అంటిస్తే వాడు నీ తోలు తీస్తానాడు, గుర్తుందా?
మధ్యలో నువ్వు అడ్డం వస్తే నీ తోలు నే ఒలుస్తాను, గుర్తుంచుకో. ఏది
అంటే ఈ ఫ్లాట్ని సినిమా హాల్లో తయారు చేస్తాను అనమాట.
మదిలో ఉండేదే గదిలో ఉంటుంది, గదితో మాత్రం ఆగదు. ఇంకా
అమ్మో, వీళ్ళ లాడ్జిని అయితే వదిలాడు కానీ శ్రీదేవి పిచ్చి మాత్రం పొల. నా కర్మరా బాబు.
దేవి శ్రీదేవి.
మా అమ్మా నాన్న కూడా నాకు ఇన్ని పనులు చెప్పలేదురా. మీ ఇద్దరికి చాకరీ చేయలేక చచ్చిపోతున్నాను, ఇడియట్స్. ఓ మీరా? నా పేరు శివ. ఈరోజు పై ఫ్లాట్లో దిగాం. నేను బిందియా కాస్మెటిక్స్లో రిప్రజెంటేటివ్గా పనిచేస్తాను. ఓ మర్చిపోయాను, 1 మినిట్. ఇవి మా కంపెనీ బొట్లు అండి, శాంపిల్ తీసుకోండి.
నాకు అదృష్టం లేదండి.
ఒరే సుధా, ఇందాక మెట్ల దగ్గర ఓ అమ్మాయిని చూశాను రా. పాపం చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుంది. దేవుడు చాలా అన్యాయం చేశాడ్రా.
నాకు మాత్రం మేలే జరిగింది. మెట్లెక్కుతుంటే కత్తిలాంటి అమ్మాయి ఎదురొచ్చింది. హాయ్ రాజేష్ ఖన్నా. నేను రాజేష్ ఖన్నాను కాదండి అన్నాను. అయినా సరే మీరు సినిమా హీరోలా ఉన్నారంతే. నేను కొంచెం సిగ్గుపడ్డాను. సాయంకాలం టీకి రమ్మందిరా.
అబ్బా ఒట్టు
ఒట్టు
వారి
వారియా.
వారియా వీడెవడు?
నేను ఈ పక్క పిలాట్లో ఉంటా.
ఆహా
కింద నీతోని మాట్లాడింది పోరి గదెవరనుకున్నావా? నా మన్మరాల్. నువ్వు బాత్రూమ్ క్లీనింగ్ చేసేటట్టు అనుకుని గసుంటి గలీజ్ మాట అంది. ఏమనుకోకు. ఇంకా చిన్న పోర్లెక్కి గట్లా మాట్లాడుతుంది, నా దమా ఖరాబ్ చేస్తుంది. ఏం చేయాలి?
అయ్యో.
Thank you.
Hi Maggie,
Hi Glycodin.
Crazy Jaas తింటున్నావా? నీకు బనానా బెంజిష్టం అనుకున్నానే.
ఆఫ్ కోర్స్, ఈవేళ స్టాక్ లేదు. నీకేం కావాలి?
నాకు హాట్ బేబీ కావాలి.
ఏ man, there is no hot baby. ఇక్కడ అన్ని కూల్ బేబీలే.
అయితే బేబీ క్రీమ్ కావాలి.
Don't pay, ఇక్కడ నాకు అకౌంట్ ఉంది.
నీ అకౌంట్లో తీసుకుంటే ఇక ప్రతిరోజు నీ చుట్టూ బేబీ కూల్ బేబీ కూల్ అని తిరగాలి.
You silly.
Stop. Wow.
Good morning బాబాయ్ గారు.
గట్లబో గా కళ్ళజోడది. ఏమరా వారి, నా మనమరాలు వెనకబడి తిరిగితే మంచిగుండదని ఎన్నిసార్లు చెప్పినా నీకు?
చెప్పారు బాబాయ్ గారు, కానీ ఒక వయసులో ఉన్న అమ్మాయి.
ఏమరావు గట్ల వర్ల పడితివి?
అది కాదు బాబాయ్ గారు, నేను తెలుగులోనే చెప్తున్నాను బాబాయ్ గారు.
తెలుగులో చెప్పు.
మీ మనవరాలు స్ట్రీట్లో వెళ్తుంటే ఇద్దరు రౌడీలు వెంటపడ్డారు. నేను వాళ్ళతో పోట్లాడి ఫైట్ చేసి రక్షించి మీ అమ్మాయిని తీసుకొచ్చాను. అవును
మన్మరాలు వస్తాంది, రౌడీలు వెనకబడిండ్రు, నువ్వు అలా కొట్టినావు గీ పర్సనాలిటీ.
అవును బాబాయ్ గారు.
వారి ఈ స్టోరీలు చెప్తున్నావు చూడు. ఇంకొక వాలి గనక గిట్ల నా కండ్ల పడిందనుకో, నిన్ను విశాఖపట్నం సముద్రంలో నూకుతా. ఇంకా టైది కళ్ళజోడు పెట్టుకో, బ్యాగ్ పెట్టుకో. ఇంకా బో. నువ్వేంటే పోరి, గారం గంజి గెడిస్తే ఈపు దెబ్బలు గెడిచిందంట. ఈ దునియాలో నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు లేరని ఇంత గారంగా పెంచుకుంటూ ఇస్తుంటే లోఫర్గాలతో తిరగదని ఎన్నిసార్లు చెప్పినాను నీకు? గట్లా తిరిగేద్దామా, మన ఇజ్జత్ పోతుంది. పద.
జనకటా చాందిని, అచ్చిపిచ్చి చాందిని, అచ్చిమిచ్చి చాందిని. దేవి, చిరు ఒకడే నా మానవుడు, మేమంతా జంతువులమా? మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశావా? ఆపవే ఆపవే, కాసేపు నా దేవితో నన్ను మాట్లాడుకుని బాబా. మాయ ఆపమ్మా, నీకు మాయబజార్ సినిమా చూపిస్తానే. ఏడు పాపవా? Thanks. అయ్యో అమ్మయ్యా, పాప నవ్వింది, మంచిది. ఏడుపు ఆపవే. ఏమిటి మాయ, నేను ఏడిస్తే నువ్వు నవ్వుతావా? నువ్వు నవ్వితే నేను ఏడవాలా? నిన్ను నవ్వించడానికి ఈ రోజంతా నేను ఎలా ఏడవగలనే? అయ్యో అదిగో మళ్ళీ నవ్వు, అయ్యో అదిగో మళ్ళీ నవ్వు.
జన్మకి లాలి. ఎవరిరా పంచా?
పక్కింటి పటేల్ గారిది. 1940 సంవత్సరంలో పానిపట్టు యుద్ధం జరిగినప్పుడు టిప్పు సుల్తాన్ ప్రెసెంట్ చేశాడట. అప్పటి నుంచి ఇప్పటిదాకా నా సామిరంగా దీన్నే వాడుతున్నాడు.
కీడ గుడ్డలారేసి గడ కూర్ల గొన్నికి పోయినా మరి ఈ గుడ్డలేమైనట్టు? గంత జాదు లెక్కున్నదే.
ఎంత కంపు కొడుతుందో చూడు. రే రే రే, పక్కింటి పటేల్ గాడు ఉంటాడు, ఈ లుంగి గురించి అడుగుతాడు. బాబర్ చక్రవర్తి కొడుకు అక్బర్ తీసుకెళ్ళాడని చెప్పు. ఉంట్రా. అమ్మ బాబు.
ఒక్క పని చేయవురా నువ్వు.